మన ఇళ్ళలో యూజ్ చేయని వస్తువులను ఏం చేస్తుంటాం? మహా అయితే పారవేస్తాం లేదా చెత్త కుప్పలో వేస్తాం. కానీ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్ పెట్రోల్ పంపులో గౌరవనీయులు ఎస్పీ వైభవ్ గైక్వాడ్ మరియు ఎస్ఐ గౌస్ పాషా గారి ఆలోచన విధానంతో కైండ్నెస్ వాల్ను ఏర్పాటు చేసి ప్రజల నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. ఈ కైండ్నెస్ వాల్లో మనకు అవసరం లేనటువంటి వస్తువులు, బట్టలు, బొమ్మలు, ఎలక్ట్రానిక్ వస్తువులు మరియు గృహోపకరణాలకు వినియోగించే వస్తువులు మొదలగున వాటిని మనం అవసరం లేని వాటిని ఈ యొక్క కైండ్నెస్ వాల్లో ఉంచడం వలన అవసరమైన వారికి మనం సహాయం చేసినట్టు అవుతుంది. మన దగ్గర ఈ కైండ్నెస్ వాల్ని మెయింటైన్ చేస్తున్నటువంటి గౌస్ పాషా సార్ గారు ఉన్నారు. సార్, మీకు ఈ కైండ్నెస్ వాల్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన ఏ విధంగా వచ్చింది?
కైండ్నెస్ వాల్ గురించి మన జిల్లా ఎస్పీ గౌరవనీయులైన గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ సార్ గారి ఆదేశాల మేరకు Telangana state police welfare fuel station only కేవలము దానివల్ల పోలీస్ సిబ్బందికి వెల్ఫేర్ చేయగలుగుతాము. అలాగే జిల్లాలో ఉన్న యువత కోసము మన వెల్ఫేర్ చేయడంలో అంతేకాకుండా నాగర్కర్నూలు జిల్లాలో ఉన్న పేద ప్రజల కోసం కూడా మన వంతు సాయం చేద్దామనే ఆలోచన మేరకు ఈ కైండ్నెస్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా సార్ ఉద్దేశం ఒకటే, ఇంట్లో వాడుకలో లేనివి ఏదైతే వస్తువులు ఉన్నాయో అవి తీసుకొచ్చి ఇక్కడ కైండ్నెస్ వాళ్ళు పెడితే అది వారికి తెలియకుండా చాలామంది పేద ప్రజలకు ఏదో విధంగా ఉపయోగపడతారనే ఉద్దేశంతో ఈ కైండ్నెస్ వాళ్ళు పెట్టడం జరిగింది. మీ తరపున Journey with stranger ఈ ఛానల్ తరపున మాది ఒకటే, నాగర్కర్నూలు జిల్లా పోలీస్ తరపున ఒకటే రిక్వెస్ట్, ఇప్పటికి కూడా మీ ఇంట్లో ఏదైనా అవసరం లేనివి ఇక్కడ ఇచ్చిపోండి, అవసరమైనవి తీసుకోండి అనే ఏదైతే కొటేషన్ ఉందో దాన్ని దగ్గర దగ్గర 45 డేస్ అయింది, చాలా విజయవంతంగా నడుస్తుంది. ఇకపై కూడా మీ సహకారంతో ఇంతే విజయవంతంగా నడుస్తుందని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇలాంటి గొప్ప ఆలోచన వలన 10 మందికి సహాయం చేస్తున్నటువంటి గౌరవనీయులు ఎస్పీ వైభవ్ గైక్వాడ్ గారికి మరియు ఎస్ఐ గౌస్ పాషా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యువత కూడా ఇటువంటి ఆలోచనలతో ముందుకెళ్ళి సమాజానికి సేవ చేయాలని నేను ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.